నీడ ఉంది కదా, తొందరగా పోయి భారత్ మాతాకి గట్టిగా అనాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే వందే. అందరికీ నమస్కారం. గౌరవ శాసన మండలి సభ్యులు శ్రీ అంజిరెడ్డి గారు, గౌరవ ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, విద్యార్థిని విద్యార్థులకు పెద్దలందరూ కూడా నమస్కారాలు, పాత్రికేయ మిత్రులు కూడా. దేశవ్యాప్తంగా సర్దార్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా ఈ యూనిటీ మార్చ్ నిర్వహిస్తున్నాం. నిన్న కరీంనగర్లో కూడా చేస్తాం, ఈరోజు సిరిసిల్లలో ఇంత బ్రహ్మాండంగా మనం చేసుకుంటా ఉన్నాం. మనం భారతదేశము ఐక్యతగా ఉంచాలని చెప్పి సర్దార్ పటేల్ యొక్క ఆలోచనలను, ఆశయాలను, వారి త్యాగాలను రాబోయే తరాలు మర్చిపోతున్న ఉద్దేశంతో కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దేశవ్యాప్తంగా అధికారికంగా ఈ యూనిటీ మార్చ్ను నిర్వహిస్తున్నాం. అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం మనం. దానివల్ల దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నాం మనం. భారతదేశ ఐక్యతను తెలుసు మనం. వాళ్ళ కుటుంబం ఉంటుంది, ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒక కుటుంబంలో ఉన్నటువంటి ఆ విభేదాలను మన పక్కనున్న వాళ్ళు ఏం చేస్తారు, దానికి వాళ్ళకి అనుకూలంగా మార్చుకొని దాన్ని ఇంకా పెంచే ప్రయత్నం చేస్తారు. వాళ్ళకి అనుకూలంగా మార్చుకొని కుటుంబాన్ని విభజించే ప్రయత్నం చేస్తారు. కుటుంబంలో ఉన్న విభేదాలు పక్క వాళ్ళు అనుకూలంగా మార్చుకుంటారు. కాబట్టి ఇవాళ భారతదేశం ఐక్యత లేకుంటే పక్కనున్న పాకిస్తాను, పక్కనున్న బంగ్లాదేశ్ ఇవాళ వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని ఈ దేశ ఐక్యత ఐక్యతను ఇంకా దెబ్బతీసి దేశాన్ని, దేశంలో విధ్వంసాలు, దేశం యొక్క అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇలా దేశంలో అదే జరగబోతున్నది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనం ఐక్యత ఉండాలని చెప్పి ఆలోచనతోనే ఈ యూనిటీ మార్చ్ మనం నిర్వహిస్తున్నాం. నరేంద్ర మోడీ గారి యొక్క లక్ష్యం ఒకటే, రెండు వేల నలభై ఏడు వరకు వికసిత్ భారత్ నిర్మించాలని చెప్పి ఒక ఆలోచనతో వారు ముందుకు వస్తున్నారు. కాబట్టి దాన్ని ఇప్పుడు దేశంలో ఉన్న పరిస్థితి అన్ని రంగాల్లో ఈ దేశం అభివృద్ధి చెందుతూ ఉన్నది. ఆర్థిక రంగంలో కానీ, టెక్నాలజీ విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ ఈ దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి పక్కనున్న దేశాలు దాన్ని ఓర్వలేక, దాన్ని జీర్ణించుకోలేక ఈ దేశంలో అంతర్గత భద్రతా విషయంలో విభేదాలు సృష్టించి అంతర్గత భద్రత విషయంలో శాంతి భద్రత సమస్యలు సృష్టించే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని మనం గుర్తించాల్సిన అవసరం లేదు. మొన్న ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ కానీ, దేశంలో జరుగుతున్న పరిణామాలు కానీ, వీటన్నిటికీ కారణం పక్కకుండా పాకిస్తాన్ దేశంలో వాటిని జీర్ణించుకోలేకపోతున్నాయి. ఇలా అన్ని రంగాల్లో మనం అభివృద్ధి చెందుతున్నాం కాబట్టి ఇలా అమెరికా కానీ, జపాన్ కానీ ఈ దేశంలోని యువతకు ఉద్యోగాలు ఇవ్వడంలో ప్రాధాన్యత ఇస్తుంది. వాళ్ళు మన యొక్క కెపాసిటీ మనకు తెలుసుకున్న తర్వాత కాబట్టి ఇవాళ అన్ని రకాల ఉత్పత్తుల విషయంలో కూడా మనము ఎగుమతులు చేసుకునే స్థాయి నుంచి, దిగుమతులు చేసుకునే స్థాయి నుంచి ఎగుమతులు చేసే స్థాయికి వచ్చి ఇవాళ ఉత్పత్తులను మనమే పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాం మనం. మరి నాలుగో స్థానానికి ఆర్థిక పరంగా నాలుగో స్థానానికి వచ్చినాం. ఇవన్నీ చూసినాకనే ఆంక్షలు విధిస్తున్నారు, భారతదేశంలో ట్యాక్సులు వేస్తున్నారు. అగ్ర దేశాలు కూడా జీర్ణించుకోలేకపోతున్నాయి, ఎందుకంటే అగ్రరాజ్యాల స్థాయికి మనం ఎదిగినాం కాబట్టి కొత్త కొత్త ఆలోచనతో, కొత్త కొత్త ఒరవడంతో. మరి ఈ పరిస్థితిలో ఇంకా మనం ముందుకు సాగాలంటే మనం ఐక్యతగా ముందుకు పోవాలని చెప్పి ఒక ఆలోచన. వాళ్ళు చాలా మంది ఇలా పాశ్చాత్య అమెరికా ఇలా పాశ్చాత్య సంస్కృతి రూపంలో మన దగ్గరకు వస్తున్నది, పాకిస్తాన్ ఉగ్రవాద రూపంలో మన ముందుకు వస్తున్నది. వీటన్నిటిని తట్టుకొని మన సనాతన ధర్మం, మన సంస్కృతి సంప్రదాయాలు, మన కుటుంబ వ్యవస్థ అన్నటువంటి ఆలోచనతో మనం ముందుకు పోవాలి. ఇవాళ మన బలం ఈ దేశంలో ఈ మట్టే మనకు బలం, భారతదేశ ఐక్యతకి మట్టే మనకు బలం, సనాతన ధర్మాన్ని రక్షించుకోవడమే మన బలం, మన సంస్కృతి సాంప్రదాయాన్ని రక్షించుకోవడమే, కాపాడుకోవడమే ఈ దేశానికి ఉన్న బలం, అది తప్ప వేరే లేదు. కాబట్టి ఇటువంటి విషయంలో మనం అన్ని మన సనాతన ధర్మాన్ని, సంస్కృతి సాంప్రదాయాన్ని, మన ఆచార వ్యవహారాలను మనం కాపాడుకుంటూనే ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ముందుకు కావాలి. ఎందుకంటే ఈ ఉగ్రవాద యొక్క వాళ్ళ వలలో పడి ఇవాళ చాలా మంది మన జీవితాలను నాశనం చేసుకుంటున్నాం. కార్పొరేట్ కల్చర్ పేరుతోని.